భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అశ్వరావుపేట, పినపాక, భద్రాచలం, కొత్తగూడెం, ఇల్లందు నియోజకవర్గాల్లో మేడే వేడుకలను కార్మికులు, కార్మిక సంఘాల నాయకులు ఘనంగా జరుపుకున్నారు. జెండాలను ఆవిష్కరించి వర్ధిల్లాలి మేడే అంటూ నినాదాలు చేశారు. కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు పాల్గొని ప్రసంగించారు. కార్మిక సోదరులందరికీ కార్మిక దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేశారు. ఎందరో కార్మికుల ప్రాణత్యాగ ఫలితమే నేడు మేడే అని తెలిపారు. కార్మికులందరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో కార్మికులు పాల్గొన్నారు.
మేడే అనేది ఇది ఒక పెద్ద గొప్ప నినాదం. ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున పండగ జరుగుతూ ఉంది. ఈ మేడే ఈ నినాదం, దీనికి ఉన్న శక్తి దేనికి కూడా ఉండదు. నినాదం అది మామూలుది కాదు. ఆ స్ఫూర్తిని కొనసాగించాలా, అది పూర్తిగా ఆ స్ఫూర్తి అనేది ముందుకు పోవట్లేదు. ఐక్యమే మహాబలమే, ఐకమత్యమే మహాబలం అని ఏదైతే పెద్దలు చెప్పారో, ఏదైనా సాధించాలంటే మనం ఐకమత్యంతోనే సాధించగలుగుతాం. చెల్లా చెదరైతే ఏది సాధించలేం. మన నాయకులు చెప్పినట్టుగా ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా బాధ వచ్చినప్పుడు సమిష్టిగా చర్చించి సమిష్టిగా ఒక నిర్ణయానికి వచ్చి దాన్ని ముందుకు తీసుకెళ్లే మార్గంలోనే మనకు ఒక చక్కటి మార్గనిర్దేశం ఉంటుంది. ప్రతి ఏడు కూడా మనం మే 1వ తారీఖున మనం ఎంతో ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. కానీ ఈ స్ఫూర్తిని కూడా, ఈ హక్కుల్ని మనం కాపాడుకుంటూనే ఉన్న హక్కులు మరి కనుమరుగు కాకుండా కొత్త హక్కుల సాధన కోసం కలిసికట్టుగా పనిచేయాలని ఈ మేడే సందర్భంగా మీ అందరికి కూడా నేను ఇవన్నీ కూడా కార్మికులతో అనుబంధంతో ముడిపడినటువంటి సింగరేణి కూడా ఇక్కడ ఏ సమస్య వచ్చినా ఏదొచ్చినా మనం సమస్య పరిష్కార కోణంలో చూడాలి తప్ప ఏరే కోణంలో చూస్తే నష్టం జరిగేది కార్మికులకే. కాబట్టి స్థానికంగా ఏదైనా సమస్య వచ్చినా ఇబ్బంది వచ్చినా తప్పనిసరిగా మీ ఎమ్మెల్యేగా నా వైపు నుంచి, కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి పూర్తి సహాయ సహకారాలు మీరు సమన్వయంతో ముందుకు పోవడానికి, మీ సమస్యలు పరిష్కారం చేయడానికి మా వంతు పాత్ర కీలకంగా అగ్రభాగాన ఉంటుందని మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరొకసారి ఈ మేడే గురించి ఎంత చెప్పుకున్నా కానీ తీరదు. ఇది ఒక పెద్ద చరిత్ర. దీని గురించి తెలుసుకోవాలా. ఈ స్ఫూర్తిని, ఈ ఆశయాన్ని మీరందరూ కూడా తప్పనిసరిగా భవిష్యత్తులో ముందుకు తీసుకెళ్ళి మరి మేడేకు ఉన్నటువంటి ప్రాధాన్యత, మేడేకు ఉన్నటువంటి గొప్పతనం, మేడే స్ఫూర్తిని రాబోయే రోజుల్లో మరింత ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు స్థానిక ఎమ్మెల్యేగా మీకు ఇక్కడ నా అండదండలు, కాంగ్రెస్ పార్టీ అండదండలు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉంటాయని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ మరి ఒకసారి మేడే శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ ఈరోజు ఈ జెండా ఆవిష్కరణ ఈ రోజున మేడేకున్న ప్రాధాన్యత, ఈ గొప్పతనాన్ని తెలియజేస్తూ జరిగే ఈ పండుగ ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున బొగ్గుమోటా వర్కర్స్ యూనియన్ కమిటీ రాంబాబు గారు, వారి బృందం మరి ఈ జెండాని ఎగరవేసే నాకు ఈ అవకాశాన్ని, అదృష్టాన్ని కల్పించినందుకు మరొకసారి బొగ్గుమోటా నాయకులందరికీ పేరు పేరున అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తాను. అందరికీ నమస్కారం.
జోహార్ చికాగో అమర వీరులకు, జోహార్ చికాగో అమర వీరులకు.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత.
జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.
ప్రపంచ శ్రామికుల ఐక్యత, ప్రపంచ శ్రామికుల ఐక్యత, ప్రపంచ శ్రామికుల ఐక్యత.
వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల దినోత్సవం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ప్రపంచ కార్మికుల దినోత్సవం, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి మేడే. కాపాడుదాం కార్మికుల హక్కులను. జోహార్లు మేడే అమర వీరులకు, జోహార్లు మేడే అమర వీరులకు.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping mall. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ ప్రింట్ నైటీస్ 550. Branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.